ఆ వ్యక్తి ఆ బాలుని నోట్లో బుల్లెట్ పెట్టి దాన్ని మింగవద్దు అంటాడు. ఆ బాలుని ఉరి తీయబోతున్నారు, కానీ బుల్లెట్ సరైన స్థలంలో ఇరుక్కుపోతే బహుశా అతనికి ఊపిరి పీల్చుకోవడానికి తగినంత స్థలం దొరుకుతుంది మరియు అతను రక్షించబడతాడు. ఆ వ్యక్తికి ఒకే ఒక్క అభ్యర్థన ఉంది, నువ్వు బతికి ఉంటే నువ్వు పెద్ద అయ్యాక ఖచ్చితంగా నా కోసం ప్రతీకారం తీర్చుకుంటావు. ఆ వ్యక్తిని ఉరి తీయడానికి తీసుకెళ్తున్నప్పుడు ఆ చిన్నపిల్లవాడు పంజరం తలుపు తెరిచి ఉండడం చూశాడు. పారిపోయే బదులు అతను నేరుగా ఉరిశిక్ష అధికారి వైపు పరిగెత్తి గుర్రం నుండి అతని కింద పడేసి తన కత్తితో అతని ముఖంపై లోతైన గాయం చేస్తాడు. ఆ గాయాన్ని వారిద్దరూ మళ్ళీ ఎదురైనప్పుడల్లా గుర్తించుకుంటాడని. కొంచెం సేపు తర్వాత ఆ బాలుడిని కూడా ఉరిశిక్షకు తీసుకెళ్తారు. సైనికులు అతను చనిపోయాడని భావించి అక్కడి నుండి వెళ్ళిపోయారు. కానీ గ్రామంలోని కొంతమంది మృతదేహాన్ని పూడ్చడానికి వచ్చినప్పుడు బాలుడు ఇంకా ఊపిరి పీల్చుకుంటున్నాడని వారు ఆశ్చర్యపోయారు. అతను తన నోటి నుండి బుల్లెట్ను ఊసేస్తాడు. అతను బతికే ఉంటాడు. 20 సంవత్సరాల తర్వాత ఆ బాలుడు ఇప్పుడు బలమైన వ్యక్తిగా అయ్యాడు. చివరకు ఉరిశిక్ష అధికారిని కనుగొన్నాడు. అతని ముఖం మీద ఉన్న మచ్చ నుండి అతన్ని గుర్తిస్తాడు. అతను ఒకప్పుడు చనిపోయిన అదే ప్రదేశానికి తిరిగి వచ్చాడు. చివరికి అతనికి ఉరివేస్తాడు.